హలో అండి అందరికీ, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే ఈ మైసూర్పాక్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు ఆయిల్ తీసుకుందాము. ఇప్పుడు ఇదంతా బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు నెయ్యి వేసుకుందాము. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాము. ఒక కప్పు శనగపిండికి నేను 1.5 కప్పు షుగర్ వేసుకుంటున్నా. కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇది తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి ఇలా. ఇప్పుడు ఈ సిరప్ని ఇందులో వేసుకుందాము. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అడుగంటుతుంది, లేదంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తాయి. మెయిన్ ఇది బాగా కలపాలండి ఉండలు కట్టుకున్న. చూడండి దగ్గర పడుతుంది. మనకి ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలి మొత్తం కూడా. చూడండి ఇలా బుడకలు బుడకలుగా వచ్చింది కదా, ఇంకైతే మనకి దగ్గర పడుతున్నట్టు. అడుగంటకుండా మొత్తం ఇలా గరిటతోటే లాగేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి ఆయిల్ పూసుకొని అందులో వేసుకుందాము. ఇది ఆరటానికి చాలా సమయం పడుతుంది. మనం బాగా ఆరిన తర్వాత కట్ చేసుకుంటే అవి పీసెస్ పీసెస్గా వస్తాయి. చూడండి ఇలా అయితే వచ్చేసాయి కదా. సో ఫ్రెండ్స్, నచ్చిందా? లైక్ చేయండి.